ఓయ్, ఇదేంటి రోజు ఈ కూరే వండుకుంటారా మీ ఇంట్లో? రోజు పప్పు పప్పు, ఎన్ని కూరగాయలు లేవు? నేనైతే నిన్న బీరకాయ పప్పు వండాను, ఈరోజేమో పాలకూర చేశాను, టమాటా పచ్చడి చేశాను. అలా చేసుకోవాలి రెండు కూరలు. ఏ మీ అత్తగారికి చేత కావట్లేదా రెండు కూరలు చేయడానికి? ఈవినింగ్ గుడ్డు ఉడకబెట్టుకొని ఏదో ఒక మంచి కర్రీ చేసుకొని తినాలి. బయట ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినమాకమ్మా, ఎంత కష్టమైనా మీ అత్తగారినే చేసి పెట్టమను. నువ్వు మాత్రం వంటగదిలోకి పోవద్దమ్మో, వంటగదిలోకి పోతే నిన్ను అక్కడే అనగబెట్టేస్తాను. మీ అత్తగారికి చెప్పు, పని మనిషికి ఇంకో రెండు వందలు ఎక్కువ ఇచ్చి ఎక్కువసేపు అంట్లు కానీ బట్టలు కానీ అన్నీ ఆవిడే చేసిపోమని చెప్పు. మీ అత్తగారే వంట చేయమను, నువ్వు మాత్రం వంటగదిలోకి పోకమ్మా. ఏమన్నంటే చెప్పు, వాళ్ళ తాట తీస్తా నేను. ఏమనుకుంటున్నారు? వంటగదిలోకి వెళ్ళకు. మీ వారికి కూడా చెప్పు, ఏదైనా పని అడిగితే ఏ పని చేయమన్నా రాదనే చెప్పాలి.